విశ్రాంత ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి కోరారు.
హన్మకొండ రామ్నగర్లోని పెన్షనర్ల కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల అసోసియేషన్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు కొండూరు గోపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. నగదు రహిత వైద్యం అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఏర్పాటు చేయాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డిఆర్లను వెంటనే ప్రకటించి విడుదల చేయాలని, పీఆర్సీని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు విడుదల చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో పెన్షనర్లు వివిధ పద్ధతులలో నిరసన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిలువేరు చంద్రశేఖర్ మాట్లాడుతూ వృద్ధాప్యంతో ఇబ్బందులు పడుతున్న పెన్షనర్ల సమస్యను మానవతా దృక్పథంతో పరిశీలించి పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గోపాల్ రెడ్డి, సత్యనారాయణ, యూనిట్ కార్యదర్శులు అధ్యక్షులు కందుల సంజీవ్ రెడ్డి, యూనిట్ అధ్యక్ష కార్యదర్శులతో పాటు ప్రాథమిక సభ్యులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.